బంగారు రుణాలపై rbi కొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఎప్పటి వరకు ఒక విధానంగా అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో మనం వివరాలు చూసుకున్నట్లయితే బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట. వీటి ప్రకారం రుణదాతలు ఎక్సైజ్ అంటే exchange traded funds, E T F, gold mutual funds యూనిట్లు ఆధారంగా రుణాలను మంజూ అక్కడ మంజూరు చేయడానికి వీల్లేదనమాట. బంగారం నాణ్యతతో పాటు తాకట్టు తేదీకి తొలి ముప్పై రోజులు సగటు ముగింపు ధరనైతే పరిగణలోకి తీసుకోవాలన్నమాట. అంటే మీరు పెట్టేటప్పటికి ముందు ముప్పై రోజులు ధర ఏ విధంగా ఉందో ఏంటో ఆ ముప్పై రోజులకు సంబంధించి సగటు ధరనైతే తీసుకోవాలన్నమాట. లేదంటే ముందు రోజు ముగింపు ధర ప్రకారమైనా కూడా రుణగ్రహీతకు ఎంత మొత్తం అప్పుగా ఇవ్వచ్చు అన్నది లెక్కించుకోవచ్చు. ఇక రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ రుణాలు తీసుకునే వారికి లోన్ టు వాల్యూ ఎనభై ఐదు శాతంగా rbi అయితే నిర్ణయించిందంటే బంగారంలో ఎనభై శాతం వరకు కూడా వారికి లోన్ అయితే ఇవ్వాలన్నమాట. అలాగే రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షల వరకు లోన్ తీసుకునే వారికి, బంగారమైన రుణం తీసుకునే వారికి ఎనభై శాతం అయితే ఇవ్వాలి. లక్ష రూపాయల వాల్యూ ఉంటే ఎనభై వేలు అయితే ఇవ్వాలన్నమాట. ఇక ఐదు లక్షలు దాటిన వారికి లక్ష రూపాయలు వాల్యూ విలువ ఉంటే అందులో డెబ్బై ఐదు వేల వరకు లోన్ అయితే ఇవ్వాలి. ఇక తాకట్టు పెట్టే బంగారం వస్తువుల రూపంలో ఉంటే ఒక కేజీ వెండి అయితే పది కేజీల వరకు పెట్టుకునే అవకాశం అయితే ఉంది. కేజీ వరకు బంగారం అయితే రుణం తీసుకోవచ్చు. అలాగే పది కేజీల వరకు వెండి అయితే రుణం తీసుకోవచ్చు. ఇక గోల్డ్ కాయిన్స్ రూపంలో ఉంటే ఒక్కో కాయిన్కు యాభై గ్రాములు, వెండి కాయిన్ అయితే ఐదు వందల మన గ్రాముల వరకు మించకూడదు అనమాట ఒక్కో కాయిన్ను. ఒకవేళ రుణాన్ని తిరిగి చెల్లిస్తే అదే రోజున తాకట్టు పెట్టిన బంగారాన్ని అయితే ఇచ్చేయాలి. కొన్ని సందర్భాల్లో గరిష్టంగా ఏడు పని దినాలు మించకుండా బంగారాన్ని అయితే తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా రుణదాతకు రుణగ్రహీతకు మధ్య జరిగిన ఒప్పందంలో ఉండాల్సిన వివరాలను కూడా rbi స్పష్టమైతే చేసింది. తాకట్టు పెట్టే వస్తువుల వివరాలను వాటి విలువను ఖచ్చితంగా అయితే పేర్కొనాలి. అప్పు తిరిగి చెల్లించకపోతే వేలం ప్రక్రియ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు డాక్యుమెంట్లు కూడా స్పష్టంగా అయితే ఉండాలి. వేలానికి ముందు అప్పుడు తిరిగి చెల్లించేందుకు రుణగ్రహీతకు ఇవ్వాల్సిన నోటీసు వ్యవధిని కూడా పేర్కొందనమాట. ఒకవేళ తిరిగి చెల్లించకపోతే వేలం నుంచి అంటే వేలం నుంచి మిగిలిన మొత్తాన్ని చెల్లించే వివరాలను కూడా డాక్యుమెంట్లు అయితే పేర్కొన్నారు. అంటే వేలం వేసిన తర్వాత ఎంతైతే డబ్బులు వస్తాయో అప్పుడు మిగిలిన డబ్బులు అయితే మళ్ళీ వీళ్ళకి ఇచ్చేస్తారనమాట. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచన మేరకు rbi తన మార్గదర్శకాలను అయితే సవరించినట్లు సమాచారం. పసిడి రుణాల విషయంలో బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఒకే తరహా నిబంధనలు అయితే ఉండాలన్న ఉద్దేశంతో rbi ముసాయిదా మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. ప్రభుత్వ బ్యాంకులతో పాటు ఇక్కడ నుంచి మీరు బయట ప్రైవేట్ బ్యాంకుల్లోని ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలో కూడా పెడతారు కదా బంగారం, దానికి సంబంధించి కూడా ఈ రూల్స్ అయితే వర్తిస్తాయి అన్నమాట.
మొత్తం మీద గరిష్టంగా ఎనభై శాతం వరకు లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రెండున్నర లక్షలు లోపు తీసుకున్న వారికి అయితే ఎక్కువ లోన్ ఇస్తారు. రెండున్నర నుంచి పైన తీసుకున్న వారికి అయితే తక్కువ లోన్ అయితే ఇస్తారన్నమాట. ఇలా మూడు కేటగిరీలు అనమాట. మొత్తంగా ఐదు లక్షల పైన తీసుకున్న వాళ్ళకి ఇంకొక రకంగా అయితే ఇస్తారు. మొత్తంగా మూడు రకాలుగా బంగారు రుణాలకి రుణాలకైతే లోన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మా కొత్త మార్గదర్శకాలు అయితే మనకి స్టార్ట్ అయినాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.